మరిన్ని వీడియోల కోసం HD TV ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం పత్రవిన్యాసం గురించి. పత్రవిన్యాసం, పత్రాలు కాండం పైన శాఖల పైన అమరి ఉండేటటువంటి విధానాన్ని మనం పత్రవిన్యాసం అని అంటాం. ప్రధానంగా పత్ర విన్యాసాలు అనేటివి మూడు రకాలుగా జరుగుతూ ఉంటాయి. మూడు రకాల పత్ర విన్యాసాలు మనం చూస్తాం. అవి ఒకటి ఏకాంతర పత్రవిన్యాసం, అంటే ఒకదానికి మరొక పత్రం అనేది ఏకాంతరంగా ఏర్పడుతుంది. రెండవది అభిముఖ పత్రవిన్యాసం, అంటే ఒక పత్రం మరొక పత్రానికి ఎదురెదురుగా ఏర్పడుతుంది. మూడవ రకం చక్రీయ పత్రవిన్యాసం, అంటే కాండం పైన కావచ్చు లేదంటే శాఖల పైన కావచ్చు, ఒక కనుపు దగ్గర ఒక వలయంగా అనేక పత్రాలు ఏర్పడితే దాన్ని చక్రీయ పత్రవిన్యాసం అని అంటారు. ఈ విధంగా ఒకటి ఏకాంతర పత్రవిన్యాసం, రెండు అభిముఖ పత్రవిన్యాసం, మూడు చక్రీయ పత్రవిన్యాసం. ఫస్ట్ ఏకాంతర పత్రవిన్యాసం, ఒక కాండం పైన కావచ్చు లేదంటే ఒక శాఖ పైన కావచ్చు, ఒక కనుపు దగ్గర ఒకే ఒక పత్రం అనేది ఉంటుంది. ప్రతి కనుపు దగ్గర ఒకే ఒక పత్రం అనేది ఉంటుంది. అదేవిధంగా మరొక కనుపు దగ్గర మరొక పత్రం అనేది ఏర్పడుతుంది. అవి ఎలా అంటే ఏకాంతరంగా ఏర్పడతాయి. ఒక పత్రం ఇక్కడ ఏర్పడితే ఒక పత్రం ఇక్కడ, ఇంకొక పత్రం ఈ రకంగా. ఈ విధంగా ఏకాంతర పత్ర విన్యాసాన్ని మనం ఎక్కడ చూడొచ్చు అంటే మనకు మందార లోపల ఆ యొక్క ఏకాంతర పత్ర విన్యాసం ఆవ పత్రాల లోపల కనిపిస్తుంది. నెక్స్ట్ అభిముఖ పత్ర విన్యాసం. రెండవది అభిముఖ పత్ర విన్యాసం. అభిముఖం అంటే అందరికీ తెలిసిన విషయమే. ఒక పత్రం మరొక పత్రానికి ఎదురెదురుగా ఏర్పడ్డట్లయితే కాండం పైన లేదా శాఖ పైన ఉన్నటువంటి కనుపు దగ్గర రెండు పత్రాలు ఏర్పడతాయి. ఆ రెండు పత్రాలు ఒకదానికొకటి అభిముఖంగా లేదా ఎదురెదురుగా ఏర్పడతాయి. ఇలాంటి పత్ర విన్యాసాన్ని మనము దేనిలో చూడొచ్చు అంటే జామ లోపల చూడొచ్చు, అదేవిధంగా జిల్లెడు లోపల చూడొచ్చు. జామ పత్రము మరియు జిల్లెడు పత్రాల లోపల మనం చూడొచ్చు.
అదేవిధంగా మూడవది చక్రీయ పత్రవిన్యాసం. ఈ యొక్క చక్రీయ పత్రవిన్యాసం మనం గన్నేరులో చాలా స్పష్టంగా గమనించవచ్చు. ఇవి ఒక కనుపు దగ్గర ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో ఏర్పడతాయి, వలయాకారంగా పత్రాలు అనేటివి ఏర్పడతాయి. ఈ విధంగా చక్రీయ పత్రాలు అంటే అనేక పత్రాలు ఒక కనుపు దగ్గర ఏర్పడతాయి, వలయాకారంగా ఏర్పడతాయి. ఈ విధంగా మనం చక్రీయ పత్ర విన్యాసం అనేది మనకు దేనిలో చూడొచ్చు? ఈ యొక్క గన్నేరు లోపల మనం చూడొచ్చు. ఇది మనకు పత్ర విన్యాసాల్లో ప్రధానమైనటువంటి మూడు భాగాలు. Thank you for the watching.
Subscribe on YouTube.